ప్రియమైన దేవుని వర్లారా, ఈరోజు ప్రభు మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దానినంతటినీ ఎదిరించుచు, దానికంతటికి పైగా వాడు తన్ను తాను హెచ్చించుకొనుచు, తాను దేవుడునని తన్ను కనపరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండును గనుక ఏ విధముగానైనను ఎవడునో మిమ్మను మోసపరచనీయకుడి. తెసలోనికీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనం. ప్రియమైన దేవుని వర్లారా, సాతానును గుర్చినటువంటి ఆలోచనను ప్రభు మన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. సాతానుడు దేవుని ఆలయంలో కూర్చున్నాడని దేవుడు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. ఏది దేవుని ఆలయము? నీ దేహమే దేవుని ఆలయమని దేవుడు చెప్పలేదా? ఈరోజు విశ్వాసుల యొక్క దేహాలలోనికి సాతానుడు ప్రవేశించాడు. ఈరోజు సేవకుల యొక్క దేహాలలోనికి సాతానుడు ప్రవేశించాడు. వాడు ప్రవేశించి వాడు పూజనందుతున్నాడు, వాడు హెచ్చించుకుంటూ ఉన్నాడు, వాడు తన్ను తాను గొప్పవాడిగా కనబరుచుకుంటూ ఉన్నాడు. ప్రియులారా గమనించండి, ఈరోజు సేవకులు దేవుని కన్నా గొప్పవారిగా హెచ్చించుకుంటూ ఉన్నారు. వారే దేవుళ్ళు అనబడినట్లుగా హెచ్చించుకునే పరిస్థితులు సంఘాల్లో లేవంటారా? ఈరోజు విశ్వాసులు దేవుని కన్నా గొప్పవారుగా ప్రొజెక్ట్ అవ్వాలని ఆలోచన కలిగి లేరంటారా? ఆలోచన చేద్దాం. ఇవన్నీ సాతాను క్రియలని ప్రభు చాలా స్పష్టంగా చెప్తున్నాడు. కనుక మనము ఈ విషయాలలో జాగ్రత్తగా ఉండాలని ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి మనమందరం కూడా మన హృదయాలలోనికి వచ్చినటువంటి సాతానుని దూరపరుచుకుని దేవుని ఆత్మచేత మనం నింపబడిన వారమై మన ఆత్మలను కాపాడుకోవాలని ప్రభు హెచ్చరిస్తున్న రీతిగా మనమందరం కాపాడుకుందాం. ప్రభు మాటకు లోబడదాం. మన హృదయాలను మన హృదయాలను మన స్వాధీనంలో ఉంచుకుని మన హృదయాలు దేవుని ఆలయంగా మారుద్దాం. దేవుణ్ణి మన హృదయాల్లో చేర్చుకుందాం. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్.